కోణంలో మా పాత్ర ఏం లేదు, కావాలని ఈ గవర్నమెంట్ రోజుకొకరిని అరెస్ట్ చేస్తుందని వైసీపీలు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు పూర్తి ఎవిడెన్స్తోనే అరెస్ట్ చేస్తుంది కానీ ఆరోపణలతో అరెస్ట్ చేయట్లేదు. మద్య కుంభకోణం ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, ఎన్ని చేతులు మారినాయి, ఎంతమంది జీవితాలు నాశనం అయిపోయినాయి, ఎంతమంది ఎంత చీప్ క్వాలిటీ అమ్మారు అనేది రాష్ట్ర ప్రజలు గ్రహించే ఈరోజు మరి మంచి పరిపాలన అందించారు. అది
అంటే ఇప్పుడు అసలు మద్యం కుంభకోణం జరిగిందంటారు? అసలు
100కి 100% కుంభకోణం జరిగింది, అన్నీ బయటకు వస్తాయి. మరి అధికారులు కూడా పూర్తి ఎవిడెన్స్తో మరి అది దానికి ఎవరైతే బాధ్యులో వాళ్ళందరూ కూడా త్వరలో మళ్ళీ ఇంకా కొంతమంది ఉన్నారని చెబుతున్నారు.
ఏం జరగలేదని అంటున్నారు కదా.
వాళ్ళు కూడా అందరూ కూడా బయటకు వస్తారు.
అంటే ఇప్పుడు
బయటకు వస్తే అందరినీ కూడా చట్టం తన పని తాను చేస్తుంది.
అంటే డబ్బుల విషయంలో మేము గవర్నమెంట్కి ఆదాయం తీసుకొచ్చాం మద్యంలో, కాకపోతే కావాలని మీరు మా మీద కేసులు పెడుతున్నారు అంటున్నారు.
గవర్నమెంట్కి ఆదాయం 10 పైసలు తీస్తే మీరు 10 రూపాయలు నూకారు, అది కదా బయటపడాల్సింది. ఆ కుంభకోణం అనేది బయటపడాలంటే అందరూ ఇప్పుడు లోనకు వస్తే కానీ ఏం జరిగింది ఏంటనేది చట్టం, అప్పుడు చట్టం ప్రకారంగా అందరూ కూడా దాన్ని ఏం చేయాలి, ఎట్లా, ఎవరు దానికి బాధ్యులు అనేది అన్నీ కూడా కొంతకాలం ఆగితే బయటకు వస్తే దానికి అందరూ శిక్ష అనుభవించాల్సి, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాలి. వైసీపీ గవర్నమెంట్లో 100% తప్పు జరిగింది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, కావాలని తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు, నెక్స్ట్ వాళ్ళని గుర్తుపెట్టుకోండి, వాళ్ళు నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి సినిమా చూపిస్తాము, పెద్ద సినిమా చూపిస్తాము, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి అలా మాట్లాడొచ్చు అంటారా?
అది చాలా తప్పు అండి. అట్ట అనుకుంటే ఇక ఎప్పుడు తప్పులు చేసేవాడు తప్పులు కనుక పోతాడు, చట్టాన్ని చేతుల్లో తీసుకోవడం అవుతుంది. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ప్రజెంట్గా గతంలో గవర్నమెంట్లో ఏం జరిగింది, తప్పు జరిగితే తప్పుగా ఉంటుంది, ఒప్పు జరిగితే ఒప్పుగా ఉంటుంది, శిక్ష పడిద్ది. అది కొంచెం టైం ఉంది కదా, దాన్ని అందరూ ప్రజలు కూడా చూస్తారు, రాష్ట్ర ప్రజలందరూ తెలుసు, దేశ ప్రజలకు తెలుసు. ఇవాళ గతంలో మరి ఏమేం జరిగింది, ఎంత నాణ్యత లేని మద్యాన్ని అమ్మి మరి ఈరోజు ఎంతోమంది ప్రాణాలు బలి తీసుకున్నా కూడా మళ్ళీ ఇంకా ఫ్రాడ్ జరగలేదని గవర్నమెంట్ మీద రుద్దటం చాలా తప్పు. 100% దాన్ని తెలుసుకుంటారు. తెలుసుకొని దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా త్వరలో బయటకు వచ్చి అందరినీ కూడా శిక్షించే ప్రయత్నం గవర్నమెంట్ చేస్తుందని భావిస్తున్నాం.
అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి జరగలేదు, కావాలనే ఈ గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తుందని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
చాలా తప్పు. అది ఆ యొక్క డబ్బంతా ఆ రోజుల్లో ఎలాగా ఏ రకంగా అయ్యింది? మీరు అనేక రకాలైనటువంటి వైసీపీ నాయకులు అవ్వచ్చు, వాళ్ళ నాయకుడు అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ రకరకాల వ్యాపారాల మీద ఈ డబ్బుని తరలించారనేది నా ఉద్దేశం.
అంటే కాదు, అంటే ఇప్పుడు డబ్బులు తప్పు చేశారంటారు అసలు?
తప్పకుండా తప్పు చేసిన వాడు తప్పించుకోలేరు అనేది నా అభిప్రాయం. ఎప్పటికైనా శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవించవలసిందే.
అంటే అసలు ఏం జరగలేదు, వీళ్ళ పథకాలు ఇవ్వలేక ఏమీ చేయలేక ఏదో రకంగా అరెస్టులు చేసి దాన్ని మళ్ళిస్తున్నారు, పథకాలు ఇవ్వలేక అది ఇదని మాట్లాడుతున్నారు.
అది తప్పండి. ఎలా మళ్ళీస్తారు? తప్పు చేసావు కాబట్టే తప్పు అని చెప్తున్నాం కదా. తప్పు అని మాలాంటి వాళ్ళం ప్రజానీకం చెప్తున్నాం. అది వాళ్ళు శిక్ష పడక తప్పదు, శిక్ష అనుభవించాల్సిందే. మరి ఆ రోజున డబ్బులు ఇది లేకుండా ఫోన్పేలకి ఎలాగ ఇది అవుతుంది?
ఫోన్పేలు
లెక్క లేకుండా ఉంటుందా, లెక్క ఉంటుందా అనేది అనేక మందిలో అనుమానాలు వచ్చినాయి. ఆ రకంగా ఇవాళ ఏ రకంగా ఇది అవుతుంది, ఏ రకంగా సప్లై అవుతుంది, ఏ రకంగా మధ్యతరగతి వాడు తీసుకుంటున్నాడు అనేది ఒకసారి ఎక్కడికి వెళ్ళింది?
డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందంట?
సినిమాలు తీస్తున్నారు, అనేక కార్యక్రమాల మీద వాళ్ళు సొంతంగా ఈ డబ్బు కాకుండా 2-3 రకాలుగా సంపాదించేటువంటి విధానం మీద నడుస్తున్నారు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ మీ గవర్నమెంట్ వస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తా, నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తే వాళ్ళని ఎక్కడున్నా వదలం, సినిమా చూపిస్తాము, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అది ఇదని మాట్లాడుతున్నారు. అది కరెక్టేనంటారు?
ఏమంటే ఇప్పుడు చూసే సినిమా చూడండి, ఆ రోజు వచ్చేది సినిమా చూపిస్తాం ఇవన్నీ అంటున్నారంటే కింద స్థాయి వాళ్ళు ఉండాలి కదా. ఆ ఉద్దేశంతో నాయకుడు అనేవాడు ఆ మాటలు చెప్పకపోతే కింద స్థాయి వాళ్ళు ఎలా ఉండగలుగుతారు? వాళ్ళందరినీ కాపాడుకోవాలి కాబట్టి ఆయన ఆ రకంగా చెప్తాడు.
అంటే మా పాదయాత్ర చేస్తానంటున్నాడు మళ్ళీ.
అవునండి, పాదయాత్ర చేస్తాడు అంటే అనేక ఆయన మీద ఉన్నటువంటి కేసులు, మరి వీటి ద్వారా గతంలో కూడా పాదయాత్ర చేశారు కదా, ఓదార్పు యాత్ర చేశాడు, పాదయాత్ర చేశాడు. అంటే ఇది గతంలో కంటే కూడా ఈరోజు చేసేటువంటి పాదయాత్రలో తప్పించుకోవడానికే చేస్తారని చెప్పి నా అభిప్రాయం.
కుంభకోణంలో మాకు ఎటువంటి పాత్ర లేదు, కావాలని ఈ గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేస్తుందని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద
వైసీపీ వాళ్ళు అంటే తప్పు చేస్తేనే కదా మీరు తప్పు చేస్తున్నారు అనేది. వాళ్ళు ఎక్కువగా అమ్మారు, క్వాలిటీ లేదు. ఎక్కడికి పోయినా మళ్ళీ మనం డబ్బులు ఇస్తామంటే డబ్బులే వేయాలి, క్యాష్ ఫోన్పే చేయాలంటే ఫోన్పే ఉండదు. అలా మొత్తం డబ్బులు మొత్తం జగన్ ప్యాలెస్కి వెళ్ళింది. ఆయన ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఎక్కడ పడితే అక్కడ అవినీతి చేశారు. అది అంతా ఎలా చేయాలో తేల్చేసిద్ది మొత్తం.
అంటే ఇప్పుడు మీ గవర్నమెంట్కి ఆదాయం తెచ్చామంటున్నారు కదా వాళ్ళు.
ఎక్కడ తెచ్చారు సార్? అంత అప్పులు చేసి దిగిపోతే ఇంకా ఆదాయం తెచ్చింది ఎక్కడ? ఎక్కడ తీసుకొచ్చారు ఆదాయం? అంతా అప్పులు చేసి దిగిపోయారు అంతా, ఎక్కడ పట్టినా అప్పులే.
మద్యంలో మేము ఆదాయం తెచ్చాము గవర్నమెంట్కి కావాలంటే.
ఏం తేలా, ఎక్కడ తెచ్చారు? రేట్లు తెగ పెంచేశారు. ఎక్కడ పాపం ఏదో కూలినాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, వెళ్తారు వాళ్ళు. కొనాలంటే 300 400 చేసేసాడు. ఎక్కడ తగ్గించారు, ఎక్కడ చేశారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెంచుకున్నారు.
అంటే ఇప్పుడు డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అని అంటారు.
డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది? జగన్ ప్యాలెస్కి వెళ్ళింది సార్. ఇది మొత్తం మొత్తం జగన్ ప్యాలెస్కి వెళ్ళింది. ఆయన అంతా ఇల్లు అన్నీ కట్టుకొని
మేమేం చేయలేదు అది ఇది అని అంటున్నారు వాళ్ళు.
చేశారు, అది కూడా తీస్తారు. అదే
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావాలని మా మీద కక్షపూరితంగా అరెస్టులు చేస్తున్నారు. అరెస్టులు చేసిన వాళ్ళందరూ అధికారులను కానీ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని గుర్తుపెట్టుకొని నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చిందంటే వాళ్ళకి సినిమా చూపిద్దాము, మామూలుగా ఉండదు సినిమా అది ఇది అని అన్నారు.
అవి ప్రభుత్వం రావడం కల్లో కానీ అవన్నీ ప్రభుత్వం రాదు పోలేదు కానీ అవన్నీ ఉత్తమ మాటలు చెప్పుకుంటున్నాడు కానీ దాని గురించి ఏం లేదు. అంతా అవినీతి జరిగింది, అవినీతి చేసేవాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలంటే. అది
అంటే ఇప్పుడు నేను మళ్ళీ పాదయాత్ర చేస్తాను అంటున్నారు కదా.
పాదయాత్ర చేసినా ఏ యాత్ర చేసినా ఏం ఉండదు సార్. ఏ యాత్ర చేయని జగన్కి మాత్రం ఇంక లేదు.
ఏది గవర్నమెంట్ పథకాలు ఇవ్వట్లేకే ఇది ఏదో ఒకటి తెర మీద ఒక సినిమా చూపించాలని కాబట్టి ఇది చూపిస్తున్నారు అది అని అంటున్నారు.
చెరచూపించడం కాదు, జగన్మోహన్ రెడ్డి ఏయో 4 పథకాలు ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. ఓన్నేమో దాన్ని అప్పులు చేసి వెళ్ళాడు మొత్తం. ఏమి ఇచ్చాడు? ఏమి ఇచ్చాడు? ఇయ్యలేదు కదా, ఏమి ఇయ్యలేదు కదా, ఏమి ఇచ్చాడు? 4 ఇస్తే సరిపోతాయి ఏంది?